ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు bulls market.
పాలపల్ల దూళ్ళు.
ఇక్కడ కనిపిస్తున్నాయి పాల పాల కోడిదొళ్ళు. ఏం రేటు ఉన్నాయి ఇవి? ఓ ఆడు గోమల
ఈ లక్ష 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 నలభై చెప్పిన.
లక్ష నలభై వేలు అయితే రేటు చెప్తున్నారు పాల పాల కోడిదుళ్లకు. One lakh forty thousand. అడిగిరు ఎవరైనా?
లక్ష పది అడుగుతున్నారు.
లక్ష పదివేలు అడుగుతున్నారు. మీరు ఎంత ఉన్నారు మళ్ళా?
నేను లక్ష ఇరవై ఐదు అయితే ఇస్తాను.
లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఫైనల్ ఇస్తారట. ఏ ఊరు మనది?
చందాపురం.
చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లాకు చెందిన. పేరేం పేరు? పేరు సుధాకర్.
సుధాకర్.
వివి. ఏమన్నా నేర్పిండ్రా కాడే అలవాటు?
మామూలు కార్డు అవుతుంది.
మామూలుగా కాడే అలవాటు అయితే ఉందంట. మళ్ళా ఎవరైనా కావాలనుకుంటే నేర్పించుకోవచ్చు. నెంబర్ చెప్పు.
Nine seven zero five four six nine one six four.
Nine seven zero five four six nine one six four. Friends, ఎవరికైనా పాల పాల కోడిదలు కావాలంటే చందాపూర్కి చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.
Chandapur.
కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.